నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కామేపల్లి మండలం మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుతం డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు గారితో ఉన్నాం. గత ప్రభుత్వంలో కరెక్ట్గా ఇదే రోజు వారిపై అక్రమ కేసులు పెట్టి జైలు జీవితాన్ని కొనసాగించడం చేసింది. ఈ రోజును మేకల మల్లిబాబు గారు వారి జీవితంలో బ్లాక్ డేగా మిగిలిపోయింది. దాని గురించి, వారి యొక్క రాజకీయ ప్రక్షాళన గురించి, వారు చేస్తున్న అభివృద్ధి పనుల గురించి, వారి మండలానికి ఇక ముందు చేయబోయే అభివృద్ధికి జనాలకు సహాయపడే విధానాన్ని పూర్తి వివరాలను తెలుసుకునే చిన్న ప్రయత్నం మన సిటి న్యూస్ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మీ రాజకీయ పరంపర, గతంలో మీ మీద పెట్టిన కేసులు, వాటి యొక్క వివరాలు మన జనానికి తెలిసేటట్టు, ఇప్పుడున్న రాజకీయ పరిణామాల గురించి, దాంట్లో మీరు చేసే అభివృద్ధి కామేపల్లి మండల ప్రజలకు వివరించగలరు.
అంటే 2023 జనవరి 23వ తారీఖున పొంగులేటి సీనన్న ఆత్మీయ సమ్మేళనం ఇల్లెందు నియోజకవర్గ స్థాయిలో పెట్టడం జరిగింది. కోరం కనకయ్య గారి నాయకత్వంలో, కోరం కనకయ్య గారి అధ్యక్షతన జరిగింది. దాంట్లో నేను ఆ రోజు మీటింగ్కి జనాలు తరలించి మాట్లాడటం, అదే రోజు నా మీద సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా మరి తొలగిస్తున్నట్టుగా డీసీఓ ఆఫీస్ నుంచి నాకు నోటీస్ రావటం చెల్లారి నేను దాన్ని కోర్టులో పోయి స్టే చేసుకొచ్చుకొని మరి సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా కొనసాగుతున్నాను. అర్హుణ్ణి కాకోకుండా ఎట్లనే దాని మీద నాకు స్టే ఇచ్చారు, నేను ఎలిజిబుల్ కాబట్టి. తర్వాత మరి జూలై 2వ తారీఖున పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి లక్షల మందితో కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆయనతో పాటు కనకయ్య గారితో పాటు నేను, మేమందరం కూడా చేరటం. చేరిన తర్వాత 3వ తారీఖు 4వ తారీఖు జరిగినటువంటి పండితాపురంలో జరిగినటువంటి చిన్న గొడవ అల్లర్లకు నాకు సంబంధం లేనప్పటికీ, నా ప్రమేయం లేనప్పటికీ నన్ను A1గా పెట్టి జైలు పంపించి జైలు జీవితాన్ని గడిపి మా కుటుంబాన్ని నానా చిత్రహింసలు పెట్టినటువంటి రోజు మరి ఈరోజు సంవత్సరం అయింది. మరి చాలా దురదృష్టకరంగా భావిస్తూ ఈ రోజుని బ్లాక్ డేగా మరి గుర్తు చేసుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మరి మొన్న జరిగినటువంటి డిసెంబరు 7వ తారీఖున జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో మరి ఉమ్మడి జిల్లా వేజ్గా పాలేరు నియోజకవర్గం, ఖమ్మం, ఇల్లంతో పాటు అన్ని నియోజకవర్గాలలో కూడా కుర్మ యాదవుల్ని బలోపేతం చేస్తూ గొర్రెల సంఘాలని అవగాహన సదస్సులు పెట్టి కాంగ్రెస్ పార్టీ గెలవాలని, గత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి లోపాలు, అవినీతి, అక్రమాలని వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళందరినీ మోటివేట్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మెజార్టీ రావటం కోసం కృషి చేసిన దాంట్లో నేను కూడా ఒక ప్రధాన పాత్ర పోషించానని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో కూడా మరి మరి బలరాం నాయక్ గారు కావచ్చు, రఘోత్తమ రెడ్డి గారు కావచ్చు, ఇద్దరి కోసం కూడా నేను మరి అన్ని మరి ఉమ్మడి జిల్లాలో పర్యటించి మరి అన్ని అక్కడ కూడా మండల సమావేశాలు, ప్రెస్ మీట్లు పెట్టి వారి గెలుపు కోసం కృషి చేశాను. అదేవిధంగా ఎమ్మెల్సీ తీన్మారు మల్లన్న గెలుపు కోసం కూడా మరి నేను కృషి చేసి మరి కాంగ్రెస్ పార్టీ రావాలి, కాంగ్రెస్ పార్టీ వస్తే మరి పేదవాళ్ళకి మరి వెలుగులు నిండుతాయని ఒక ఆలోచనతోటి, ఒక సంకల్పంతో మరి నేను ప్రయత్నం చేయటం అయితే నేను 2004 నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నాను. రామరెడ్డి దివంగత స్వర్గీయ రామరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేశాను. ఆయన గారు కూడా వాళ్ళ సోదరి భావంగా ఒక తమ్ముడు లెక్క నన్ను గుర్తించి నాకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మరి నన్ను జెడ్పీటీసీగా, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి చేశారు. మరి వారిని నేను నా జీవితంలో మరి మర్చిపోయినటువంటి వ్యక్తి రామరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి అదేవిధంగా కాంగ్రెస్లో పనిచేస్తూ పొంగులేటి సీనన్న నాయకత్వంలో మరి ఆయన అనుచరుడుగా పనిచేస్తూ ఉన్నాం ప్రస్తుతం. మరి ఆయన గారు ఏ ఏ పని చెప్పినా ఏది చెప్పినా కనకయ్య గారి మరి ఎమ్మెల్యే, ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి సీనన్న నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. మరి దాంట్లో మరి మొన్న జరిగినటువంటి దాంట్లో కూడా చాలా కష్టపడి గెలిపించుకోవడానికి ఎంతో ప్రయత్నం చేశాం. అయినప్పటికీ మరి మనం కోరుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన లోపాలన్నీ కూడా తెలియపరిచి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మనం కోరుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మనం నమ్ముకున్నటువంటి వాళ్ళకు మనం న్యాయం చేస్తాం అనే ఒక ఆలోచనతోటి మరి ముందుకు పోతా ఉన్నాం. ఆ తరుణంలో మరి కాంగ్రెస్ పార్టీ కోసం తన్నులు తిని, గుద్దులు తిని, జైలు జీవితం గడిపి అక్రమ కేసుల్లో పోయి వచ్చిన తర్వాత కూడా మరి ఇక్కడ కార్యకర్తలకు తెలియకోకుండా, మరి ఇక్కడ నాయకత్వానికి తెలియకోకుండా మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రావద్దు, ఓడిపోవాలి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కనకయ్య గారు గెలవద్దు, కనకయ్య గారిని ఓడించాలి అని చెప్పి మరి లక్షల రూపాయలు పెట్టి మరి మీటింగులలో చెప్పి ఓడియటానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళని కనీసం ఇక్కడ పార్టీకి తెలియకోకుండా మరి చేర్చుకోవటం అనేది మరి చాలా బాధాకరం. దానికి మరి మీరే మరి దానికి చెప్పాల్సినటువంటి అవసరం, మీ మీడియా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అట్లా చేర్చుకోవటం వల్ల ఈరోజు కొంత మరి కార్యకర్తలు మనోవేదన చెందుతూ ఉన్నారు. మరి ఎవరు చేరినప్పటికీ పార్టీలో చేర్చుకోవద్దు అనేది ఏం లేదు, పార్టీలో చేర్చుకోవాలి. ఎప్పుడు చేర్చుకోవాలి? ఎమ్మెల్యేకి ఎలక్షన్లలో ముందు మరి అవసరం ఓట్లు కాబట్టి చేర్చుకోవాలి. మరి ఓట్లు అయిపోయిన తర్వాత అవసరం లేనప్పుడు చేర్చుకున్నారు అనేది ఒక ఆలోచనలో మరి వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళు పనుల కోసం, వాళ్ళు కోసం మరి మేము ప్రజల్లో ఉండేవాళ్ళం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. రేపు రాబోయేటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మరి రేపు చాలామంది పేదవాళ్ళు ఇల్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలామందికి గత ప్రభుత్వం నుండి పింఛన్ రాలేదు. చాలామంది మరి భూముల సమస్య ఉన్నది. ఇవన్నీ కూడా మరి కనకయ్య గారి దృష్టిలో, పొంగులేటి సీనన్న దృష్టిలో, మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తాం. మరి కనకయ్య గారు, పొంగులేటి సీనన్న నాయకత్వంలోనే మేము పనిచేస్తూ ఉన్నాం. ఆయన మరి ఏది చెప్పినా శిరసా వహించుకుంటూ మేము ముందుకు పోతామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.